Fill the Holy Spirit. Jesus power. హల్లెలూయా. జాగ్రత్త. ఆమేన్. చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లు కొట్టాలి. ఆమేన్. Hallelujah. Thank you Jesus, thank you Jesus. లేపండి. అలా చప్పట్లు కొట్టాలి గట్టిగా. హల్లెలూయా. Thank you. పట్టుకోమ్మా, పట్టుకో, పట్టుకో, పట్టుకో. Fire Baba. Fill the Holy Spirit power. Baba. Jesus. పట్టుకోండి. Fill the Holy Spirit power. ఈ ఖబరదరషి. హల్లెలూయా. ఆమేన్.
స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా
స్తుతి పాత్రుడానికి స్తోత్ర.
నీకు అసాధ్యమైనది లేనే లేదు, నీకు అసాధ్యమైనది లేనే లేదు, నీకు అసాధ్యమైనది లేనే లేదు.
లేదు.
సమస్తము సాధ్యమే, హల్లెలూయా, సమస్తము సాధ్యమే.
Jesus.
స్తోత్రం నీకే స్తోత్రం, పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
Thank you, Jesus. Power. Fill the Holy Spirit power. The fairy kabarada. Fill the Holy Spirit. Amen. Power. యేసు రక్తమేసి. Thank you, Jesus. Hallelujah. అమ్మా కడుపేది? కడుపు చూపించు అసలు తీ. హల్లెలూయా. చూడండి, తీయండి, కడుపు చూపించు. కడుపు చూడండి అమ్మా, ఎంత అద్భుతం అంటే. హాస్పిటల్ పేరేంటమ్మా నువ్వు వెళ్ళిన హాస్పిటల్?
ఎంఎన్జి హాస్పిటల్ సార్.
ఎన్ని సంవత్సరాలుగా వెళ్తున్నావు అక్కడ?
ఆరు సంవత్సరాలు అవుతుంది.
ఆరు సంవత్సరాలుగా హాస్పిటల్కి వెళ్తుంది. ఒక్కసారి వినండి, ఇది ఆరు సంవత్సరాలుగా హాస్పిటల్కి వెళ్తుంది. మూడు వారాల క్రితం జరిగిన సంగతనే చెప్తున్నారు వీళ్ళు. అది చెప్పమ్మా, ఏమన్నారు డాక్టర్లు మీకు అక్కడ?
ఇంకా లాస్ట్ స్టేజీ బతకదన్నారు. ఇంకా అమ్మ వాళ్ళు చాలా ఏడ్చారు.
చనిపోతారు, ఇక
ఇంక నాకు కూడా తెలియదు, కానీ వాళ్ళకి తెలిసింది. వాళ్ళు బాధపడుతుంటే నాకు తెలిసిపోయింది. ఎందుకు చనిపో చెప్పేశారు.
చనిపోతామని చెప్పేశారంట.
చాలా కడుపు వాపేసి బాగా ఇబ్బంది, తిని లేదు ఏం లేదు, ఇంత ఉండే బాగా.
ఎంత ఎక్కడికి ఎంత ఉంది కడుపు అప్పుడు? అంత కడుపుతో ఇక్కడికి వచ్చారు. ఎవరు చెప్పారు?
అసలు
ఏమని చెప్పారు?
చనిపోతుందని చెప్పారన్నారు సార్ నాకు చెప్పారు.
చనిపోతానని చెప్పారు. హాస్పిటల్లో చెప్పారు, హాస్పిటల్లో చెప్పారు. ఇక్కడికి రావాలని ఎవరు చెప్పారు?
వేరే వాళ్ళు ఉండి చాలా బాధపడుతుంది అమ్మాయి, అక్కడికి వెళ్తే చాలా మంచిగా చేస్తారు, అక్కడ వెళ్ళండి ఒక్కసారి పోండి, లేకపోతే మమ్మల్ని అడగండి, వాళ్ళు ఎంత మంచిగా చేస్తారో మాకు తెలుసు, ఒకసారి మీరు వెళ్ళి రండి, మేము కూడా వస్తాం మీకు తోడు అని అన్నారు. అయితే వాళ్ళకు పరిస్థితి బాగాలేక వాళ్ళు వెళ్ళిపోయారు. మేము వచ్చేసాము. అడ్రస్ తెలుసుకొని వచ్చేసి ఇక్కడ ఒకసారి చూసుకుంటేనే నాకు చాలా తగ్గిపోయింది. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది ఇటే. కానీ ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఇప్పటికి చాలా తగ్గిపోయింది నాకు.
అసలు ఆహారం తినేది కాదంటమ్మా. ఇద్దరు పిల్లలండి, ఇద్దరు.
పోతుంది అనుకున్నారు సార్ నన్ను అయితే అమ్మ వాళ్ళంతంగా.
ఇంకా అందరూ ఈమెను చూసి ఏడుస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఇక లాస్ట్ స్టేజ్ అంటే అయిపోయింది. ఆరు సంవత్సరాలుగా వెళ్తుంది హాస్పిటల్కి, కడుపు చూస్తే ఇంత అయిపోయింది.
తిండి తిండి తినటానికి లేదు, తిండి తినటానికి లేదు.
తిండి లేదు, నిద్ర లేదు, నొప్పి చాలా విపరీతంగా, అసలు కన్ ఇంకా ఏమన్నా ఉంటే ది చనిపోవాలి అన్నట్టు ఉండే. నాకు అడుగుతున్న డాక్టర్ నన్ను చంపేయండి ఊకే ఒకటేసారి భరించలేనన్నాను. చాలా బాధతో ఉండే.
అద్ అద్భుతం ఏంటంటే ఈమె కడుపు ఎంత పెద్దగా ఉంది కదా, అప్పుడు ఆ కడుపులో ఏముంది, లోపల ఏముంది అన్నారమ్మా, నీకు తెలుసా ఆ విషయం?
కానీ జల్లులా మారింది, గడ్డ లేదన్నారు.
ఆ వినండి, లోపల ఒక జల్లులాగా ఎంత ఎంత లావుగా ఎంత పెద్దగా అయిపోయిందంట, జల్లులాగా తయారైపోయిందంట లోపల జల్లులా.
అది ఇక్కడ వచ్చినప్పటి నుంచి కొద్ది కొద్దిగా బయటకు వచ్చేసి వెళ్ళిపోతుంది. అది
ఆగు నేను చెప్తాను, కడుపులో క్యాన్సరు, అది ఇంతలో గెడ్డల, అది లోపల ఒక జల్లు, జల్లు ఎట్లా ఉంటుందో అలాగా ఆ జల్లులాగా తయారైందంట. ఈమె ఇక్కడికి ఇలా అమ్మగారు వీళ్ళ తమ్ముడు పట్టుకుని వచ్చారండి. అక్కడ కూర్చున్నది. అందరూ వెళ్ళిపోయాక దగ్గర ఉండి, అమ్మ ఈ కడుపు అంతా తగ్గిస్తా, క్యాన్సర్ అంతా తగ్గిస్తా, ఇక నువ్వు హాస్పిటల్కి వెళ్ళని అవసరం లేదు, మొత్తం నేను బాగు చేసేస్తానమ్మా, ఈ కడుపు కూడా ఒకేసారి ఇలా తగ్గదు, నిదానంగా తగ్గిద్ది అని నేను చెప్పాను. వాళ్ళకి వాళ్ళు విన్నారు. జల్లు ఎట్లా వచ్చేసింది అమ్మ కడుపులో నుంచి?
చిన్న చిన్నగా ఓల్వడి మొత్తం బయటకు వచ్చేసి పడింది, వచ్చేసి ఇంత ఉండే సార్, అది ఇంతలా ఉండే.
ఓలు పడిందా? ఎక్కడ? ఇక్కడ ఓలు ఉండేనా?
చా అప్పుడు లేకుండే, బాగా లావు అయిపోయిండే. ఇక్కడికి వచ్చేసినాక మెల్ల కరుగుతుందిలే అన్నారు కదా, అప్పటి నుంచి మెల్ల వెళ్ళిపోయింది, కొంచెం కొంచెం వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది మొత్తం.
చూడండి, ఇదిగో నల్లగా ఇక్కడ ఉందో చూడండి. ఆ జెల్లు ఎట్లా వచ్చిందో దేవునికి మహిమ కలుగును కాక. చప్పట్లు కొట్టాలి గట్టిగా. వీళ్ళ భర్త కటింగ్ చేస్తాడు, వీళ్ళ తమ్ముడు కూడా కటింగ్లు చేసుకుని బ్రతుకుతారు. లక్షల రూపాయలు ఏడ నుంచి వస్తాయి వాళ్ళకి? తండ్రి నా ప్రార్థన ఆలకించి ఇంత పెద్దగా ఉన్న కడుపు ఇంత ఉందంట, నాలుగు కిలోలు అంత ఉందంట లోపల జల్లు. ఆ జల్లు నేను చెప్పాను నిదానంగా వస్తుందంటే హోల్ పడిందా లేదంటే దాన్ని అంతటికి వచ్చేది వచ్చిందా?
అదంతా కదే వచ్చేసింది సార్.
చప్పట్లు కొట్టండి. హోలు లేకుండా ఆ జల్లు బొడ్లో నుంచి బయటకు వచ్చేసిందంట. ఈ కడుపు ఇప్పుడు మళ్ళీ చూపించమ్మ కడుపు. ఆ కడుపు లోపలికి వెళ్ళిపోవటం, నార్మల్గా అయిపోవటం, అసలు ఇట్లా లేదు, అసలు బ్రతుకుతుందని ఆమెకి నమ్మకం లేదు. ఎట్లాగో ఒక్కడుకు కూడా వేయలేకుండా వచ్చింది. ఇక్కడ ప్రార్థన చేసిన వెంటనే నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఎన్ని రోజులకి స్టార్ట్ అయింది ఆ జల్లు బయటకు రావటం?
ఇక్కడికి వచ్చినప్పటి నుంచి బయటికి వస్తుంది సార్ అది మొత్తం.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడికి ఎప్పుడైతే వచ్చారో ప్రార్థన జరిగిందో, నేనైతే అందరూ వెళ్ళిపోయారు. అమ్మ ఇడిచిపెట్టబుద్దవలా, ఎందుకో తెలుసా? నీ పేరేంటమ్మా?
భార్గవి సార్.
భార్గవి. నేను బ్రతికిస్తా, భయపడకు. అక్కడేమో చనిపోతుంది అన్నారు ఎంఎన్జి హాస్పిటల్లో.
వాళ్ళు చెప్పారు సార్, ధైర్యం వచ్చింది పోవాలని. ఎంత చేత కాకుండా నన్ను పట్టుకొచ్చారు సార్. అసలు నేను కూర్చోలేకపోతున్నా, నిలబడలేకపోయినా.
అలాంటి సిచ్యువేషన్ ఇక్కడికి వచ్చింది.
ఇక్కడ వచ్చేసినాక బాగా తగ్గింది.
ఈరోజు ఓన్గా ఇక్కడ వచ్చి నడుతుంది. నడవడమా అటు ఇటు పరిగెట్టి పరిగెట్టి చప్పట్లు కొట్టాడు గట్టిగా. ఇంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు, ఎంత మహిమ, హల్లెలూయా. ఆయనకి మహిమ, ఘనత, ప్రభావాలు నా యేసయ్యకి చెల్లునుగాక.
ఇదిగో పిల్లలు, రే నాన్న, అసలు అమ్మని చూస్తే నీకేమనిపించింది అసలు?
అమ్మని అంటే ఇన్ని రోజులు అమ్మ చాలా బాధపడుతుంది. బాధపడుతుంటే నాకు అనిపించేది మా అమ్మ నాకు చాలా ప్రేమ. మా అమ్మ అంటే అమ్మ చాలా అట్లా అనారోగ్యంతో బాధపడుతుంటే నాకు అమ్మ లేకపోతే ఇబ్బంది అవుతుందేమో అని చాలా భయపడేవాడిని. ఇంతవరకైనా సరే అమ్మ లేకపోతే ముందర నా జీవితం, నా అమ్మ లేకపోతే నా జీవితం ఎలా సాగేదో అని అర్థం అయ్యేది లేకుండే. వీడికి వచ్చిన తర్వాత అమ్మ ఇక్కడ ప్రేయర్ చేసినప్పటి నుంచి అమ్మ నాకు బ్రతుకుతుంది, నా ఫ్యూచర్లో నాకు ఇంకా తోడ్పడుతుంది, నాకు ఎంత సహాయం చేస్తుంది అనేది నాకు గట్టి నమ్మకం అనేది కలుగుతుంది ఇక్కడ వచ్చినాక.
ఆమేన్. చిన్న కన్నీరు కాదండి ఈ కథ. పిల్లలు తల్లి వండి పెట్టే స్థితిలో లేకుండా ఇంత పెద్ద కడుపు వేసుకుని ఆ మంచంలో అలా పడుకుని నెల నెలకి ఎప్పుడు వచ్చేవాళ్ళు అసలు హాస్పిటల్కే? ఎప్పుడెప్పుడు?
నెలకు ఒకసారి వచ్చేదాన్ని సార్.
నెలకు ఒకేసారి. ఈ మధ్యలో నెలకు సరిపడి తీసుకెళ్ళేదనమా మందులు.
నెల నెలకు వచ్చేదాన్ని.
ఇదిగో సొంత మరద, ఇదిగో ఇలా అలా ఆయన ఇలా తమ్ముడు భార్య అయ్యమే కదా.
అవును సార్.
ఎట్లుండే మీ అక్క? ఏమై ఏమైతే ఏమైతుంది ఆవిడ మీకు?
చాలా చాలా అంటే చాలా లాస్ట్ స్టేజ్ అని చెప్పిండ్రు చా సార్.
చాలా
లాస్ట్ స్టేజ్ అని చెప్పిండ్రు మా చిన్నమ్మకి.
మీ చిన్నమ్మ అంటే మీరు భర్త, మీ భర్త అక్క, మీ చిన్నమ్మ అవుతుందా?
ఉమ్. అక్క అంటే నాకు చిన్నమ్మ అంటాం. ఉమ్.
అసలు ఆమెను చూసినప్పుడు ఎట్లా ఉండేది నీకు అసలు?
అసలు చూడబుద్ధి కాలేదు సార్ అప్పుడు. చాలా అసలు బక్కగా అయిపోయింది అసలు.
డాక్టర్లు ఏమేమి చెప్పారు? ఇప్పుడు బక్కగా అయింది, అప్పుడు ఎట్లా ఉంది ఇక్కడికి రాకముందు?
అప్- ఇక్కడ రాకముందు కూడా ఇంకా చాలా ఘోరంగా ఉండే సార్. అసలు లేచి నడవడానికి రాకుండా అసలు నన్ను రాత్రంతా నొప్పి నొప్పి అని ఏడుస్తూ వచ్చింది సార్.
ఇప్పుడు ఆమెను చూస్తే మీకు ధైర్యం వచ్చేసిందా? చప్పుళ్ళు కొట్టాలి గట్టిగా. నార్మల్ ఈ మూడు వారాలుగా ఏమైనా ఇబ్బందులు అయినాయి మళ్ళా?
ఏం లేదు సార్.
ఏమి లేవు. చేతులు పైకి ఎత్తి స్తోత్రం చెప్పు.